మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గెలిచేదెవరో ఓడేదెవరో తెలియాలంటే జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిందే. అయితే అందుకు భిన్నంగా మైదుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు విజయోత్సాహంలో మునిగి తేలుతున్నారు. నేడు మైదుకూరు పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ ఏర్పాటు చేసిన కృతజ్ఞతా సభకు నియోజకవర్గ పరిధిలోని ఐదు మండలాల నుండి కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతేకాకుండా ఎన్నికల ఫలితాలు రాకముందే కాబోయే ఎమ్మెల్యే మీరే అంటూ పుట్టా సుధాకర్ యాదవ్కు కంగ్రాట్స్ చెప్పడానికి తెగ పోటీ పడిపోయారు.